నా కొడుకును అతడి భార్యను ఇంట్లోంచి వెళ్ళగొట్టండి అంటూ నేరుగా పోలీసులకే manchu mohan babu ఫిర్యాదు చేసిన సంగతి తెలుసు కదా. ఆయన ఫిర్యాదు మేరకు manchu manoj mounika reddyపై పహాడీ షరీఫ్ పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే అంతకుముందే నాపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారంటూ manchu manoj కేసు పెట్టారు. కానీ అందులో తండ్రి mohan babu గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. నా కన్న తండ్రే నన్ను కొట్టించాడని కూడా ఎక్కడా ఆరోపించలేదు. అయితే తండ్రి మాత్రం నేరుగా తనపైన తన భార్యపైన ఆరోపణలు చేయడంతో manchu manoj ఎట్టకేలకు నోరు విప్పాడు. జల్పల్లిలోని ఇంటి వేదికగా అసలేం జరుగుతుందో manchu manoj క్లారిటీ ఇచ్చాడు. తండ్రి manchu mohan babu చేసిన ఒక్కో ఆరోపణలకు సమాధానం ఇచ్చాడు. పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో తండ్రి గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. కానీ మీడియాకు విడుదల చేసిన లేఖలో మాత్రం తండ్రి పేరును ప్రస్తావించి తనకు ఆ కుటుంబంలో జరుగుతున్న అన్యాయం గురించి బయటపెట్టాడు. ఇంతకీ manchu manoj విడుదల చేసిన ప్రెస్ నోట్లో ఏముంది, ఏ ఏ విషయాలపై manchu manoj క్లారిటీ ఇచ్చాడు? ఏడు నెలల వయసున్న నా కూతురు చేసిన పాపమేంటంటూ manchu manoj ఆవేదన వ్యక్తం చేయడం వెనుక కారణమేమిటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. manchu manoj విడుదల చేసిన ఆ ప్రెస్ నోట్ను యథాతథంగా చెప్పుకుందాం. నా మీద, నా భార్య మీద నా కన్న తండ్రి తప్పుడు ఆరోపణలు చేశాడని తెలిసి నాకెంతో బాధేస్తుంది. ఆయన చేసిన ఆరోపణలకు ఎలాంటి ఆధారాలు లేవు. అవన్నీ కట్టుకథలు, అవాస్తవాలు. నా వ్యక్తిత్వాన్ని కించపరిచేందుకు, సమాజంలో నా పేరు ప్రతిష్టలకు భంగం కలిగించేందుకు ఇలాంటి ఆరోపణలు చేసినట్టు నేను భావిస్తున్నాను. నా గొంతును తొక్కి పెట్టాలనుకుంటున్నారు, నా నోరును మూయించాలనుకుంటున్నారు. ప్రశాంతంగా ఉన్న ఫ్యామిలీలో అస్థిరతను క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మేమేదో ఆస్తి కోసం కుట్రలు చేస్తున్నామని, ఆయన ఇంటిని ఆస్తిపాస్తులను లాగేసుకుంటున్నామని కల్పిత కథలను సృష్టించి చెప్తున్నారు. అయితే నేను చెప్పేది ఒక్కటే, నేను కానీ నా భార్య కానీ ఎవరి మీద ఆధారపడి బతకడం లేదు. మా కష్టార్జితంతోనే మేము బతుకుతున్నాం. ఏ ఒక్కరి వద్ద చేయి చాచి అడిగింది లేదు. డిగ్నిటీతో బతుకుతున్నాం. నేను మా నాన్న మీద ఆధారపడి ఏమాత్రం బతకటం లేదు. నాకు డబ్బులు కావాలంటూ ఏనాడు ఆయన్ను అడిగింది లేదు. తండ్రిగా ఆయన ఇచ్చింది లేదు. ఇవ్వాలని నేను ఆశపడను లేదు. నాకు ఆస్తిపాస్తులు కావాలని కోరింది కూడా లేదు. ఇకపోతే నేను ఇంట్లో ఉండడం గురించి కూడా నిరాధారమైన ఆరోపణలను మా నాన్న mohan babu గారు చేశారు. నేను నాలుగు నెలల క్రితమే ఈ ఇంటికి వచ్చానని, ఇప్పుడు ఈ ఇంటినే కబ్జా చేసి ఆస్తిని లాగేసుకోవాలని ప్రయత్నిస్తున్నానని ఫిర్యాదు చేశారు. కానీ అవన్నీ పచ్చి అబద్ధాలు. నేను ఈ ఇంట్లోకి రాబట్టి ఏడాది పైన అవుతుంది. నా అంతటా నేను ఈ ఇంట్లోకి రాలేదు. మీ అన్నయ్య దుబాయ్కి వెళ్ళిపోయాడు కదా, అక్కడే సెటిల్ అయ్యాడు. మీ నాన్న పని మీద అటు ఇటు వెళ్తుంటే ఇంట్లో మీ అమ్మ ఒక్కతే ఒంటరిగా ఉంటుంది. నువ్వు వేరుగా ఉండటం ఎందుకు? నువ్వు జల్పల్లిలోని ఇంటికి వస్తే అత్తాకోడళ్ళు ఒకరికొకరు తోడుగా ఉంటారు, మీ అమ్మకు కూడా ఇబ్బంది ఉండదు అంటూ నా కన్న తండ్రి mohan babu, ఆయన స్నేహితులు కొందరు పదే పదే చెప్పడం వల్లే నేను ఆ ఇంటికి మారాను. నా అన్న manchu vishnu ఎందుకు దుబాయ్కి వెళ్ళిపోయాడో ఆయనకే తెలియాలి. కేవలం మా అమ్మ కోసమే నేను, నా భార్య ఈ ఇంటికి వచ్చాము. ఈ ఇంటికి మేము వచ్చేనాటికి నా భార్య గర్భవతి. నాలుగు నెలల క్రితమే మేము ఈ ఇంటికి వచ్చామన్న ఆరోపణ పచ్చి అబద్ధం. కేవలం మమ్మల్ని సమాజంలో నెగిటివ్గా చూపించడానికే ఇలాంటి అవాస్తవాలతో కూడిన కంప్లైంట్ ఇచ్చినట్టు మాకు అర్థమవుతుంది. నేను సంబంధిత పోలీస్ అధికారులను కోరేది ఒకటే, నా మొబైల్ ఫోన్ నెంబర్ను లొకేషన్ చూడండి. ఎన్నాళ్ళ నుంచి ఎన్నేళ్ల నుంచి నేను ఈ ఇంట్లో ఉంటున్నానో తెలిసిపోతుంది. మా నాన్న అబద్ధం చెప్పవచ్చు, నేను అబద్ధం చెప్పవచ్చు, కానీ mobile cell tower location report అయితే అబద్ధం చెప్పదు కదా. ఇకపోతే నా ఏడు నెలల చిన్నారి కూతురు గురించి కూడా మా నాన్న తన కంప్లైంట్లో ప్రస్తావించారు. అసలు నా కూతురు ఏం పాపం చేసింది? అపశుభం తెలియని ఏడు నెలల పాపను ఈ వివాదంలోకి ఎందుకు లాగుతున్నారు? అసలు మానవత్వం అంటూ మీకుందా? ఈ ఇంట్లో ఏం జరిగినా సరే, ఎంత పెద్ద గొడవలు జరిగినా సరే నా పిల్లలు ఈ వివాదాల్లోకి రాకూడదు, ఏ పిల్లలు ఈ వివాదాల్లోకి రాకూడదు. అసలు పాప గురించి కూడా కంప్లైంట్లో ప్రస్తావించి మీరు ఫిర్యాదు ఇచ్చారంటే దీని వెనుక పెద్ద కుట్రే ఉందని అర్థమవుతుంది. భారతీయ సమాజంలో మహిళలే మూల స్తంభాలు లాంటి వారు. వాళ్ళు లేకపోతే ఇల్లు నడవదు, ఈ దేశమే నడవదు. కానీ దురదృష్టవశాత్తు నా భార్యపై కూడా మా నాన్న కేసు పెట్టడం చూస్తుంటే గుండె తరుక్కుపోతోంది. కుటుంబ పరువు మర్యాదలను నిలబెడుతూ పెద్దలంటే అమితమైన గౌరవాన్ని కనపరిచిన నా భార్యపై ఎలా ఆరోపణలు చేయాలనిపించింది? ఇంత జరుగుతున్నా సరే నా భార్య ఇంతవరకు నా మాటకు కట్టుబడి నోరు విప్పలేదు, ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. తన బాధను గుండెల్లోనే దాచుకుంటోంది. అలాంటి ఆమెపై మీరు ఎలా కేసు పెట్టారో అర్థం కావటం లేదు. మా పాప సంరక్షణ చూసుకోవడం కోసమంటూ మహిళా సిబ్బందిని మేము నియమించుకున్నాం. వారికి జీతాలు మేమే ఇస్తుంటాం. అయితే మా నాన్న ప్రవర్తన వల్ల వాళ్ళు ప్రతినిత్యం ఆ ఇంట్లో భయం భయంగా గడుపుతూ ఉన్నారు. ఎన్నోసార్లు మా నాన్న వాళ్ళను తీవ్రంగా మందలించారు, నానాబూతులు తిట్టారు. నేనేమి అబద్ధాలు చెప్పడం లేదు. మా నాన్న వారిపై సాగిస్తున్న దమనకాండకు సంబంధించిన వీడియో సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి. ఆ మహిళా సిబ్బంది అనుమతి తీసుకుని మరీ ఆ వీడియోలను నేను రికార్డ్ చేశాను. నాపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు, కానీ ఆయన చేసిన తప్పేంటన్నది మాత్రం గుర్తించకపోవడం దురదృష్టకరం. మేము మా కూతుర్ని పట్టించుకోకుండా ఆయా వద్ద మా కూతుర్ని వదిలేసి ఊరంతా బలాదురు తిరగడానికి వెళ్ళినట్టుగా మా నాన్న mohan babu తన ఫిర్యాదులో పేర్కొన్నారు కదా, అదంతా పచ్చి అబద్ధం. నా కూతుర్ని మేము మా అమ్మ వద్ద ఉంచాము. మా అమ్మకు చెప్పే నేను నా భార్య మౌనిక ఆసుపత్రికి వెళ్ళాము. నా గాయాలకు సంబంధించి వైద్య పరీక్షలు చేయించుకోవడానికే వెళ్ళాము. ఈ విషయంలో అసలు నిజం ఏమిటన్నది మా అమ్మకు తెలుసు, ఈ లోకానికి తెలుసు. అరకొరక విషయాన్ని చెప్తూ అసలు విషయాన్ని దాచిపెడుతూ మీరేం సాధించాలనుకుంటున్నారు? ఇకపోతే మరో విషయం, ఇంట్లో సీసీటీవీ ఫుటేజ్ ఎలా మిస్ అయిందో ఆయనకు తెలియదా? అసలు ఈ ఇంటికి విష్ణు అనుచరులైన విజయరెడ్డి, కిరణ్లు ఎందుకు వచ్చారు? సీసీటీవీ డ్రైవ్స్ను ఎందుకు ఎత్తుకెళ్లారు? ఎంతో ముఖ్యమైన ఆధారాలను వాళ్ళు ఎందుకు ధ్వంసం చేసినట్టు? ఏం దాచాలని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు? ఈ విషయంలో పోలీసులు సమగ్ర విచారణ చేపట్టి అసలు వాస్తవాలను బయటపెట్టాలి. నేనేదో బలాదూరు తిరుగుతూ ఇంటి పట్టున ఉండకుండా ఆస్తినంతా కాజేస్తున్నట్టుగా, ఇష్టానుసారం ఖర్చు చేస్తున్నట్టు మా నాన్న mohan babu తన కంప్లైంట్ కాపీలో ప్రస్తావించారు కదా. కానీ నిజానికి నా కష్టమంతా వీళ్ల కోసమే దారబోశారు. నేను గతంలోనూ ఇప్పుడు ఎప్పటికీ ఇండిపెండెంట్గానే ఉంటాను. నేను ఎంతో కష్టపడతానో అన్నది నా స్నేహితులకు, శ్రేయోభిలాషులకు బాగా తెలుసు. దాదాపు ఎనిమిదేళ్ల పాటు విశ్రాంతి లేకుండా మా నాన్న కోసం, మా అన్నయ్య manchu vishnu సినిమాల కోసం పనిచేశాను. వాళ్ళ సినిమాల్లో పాటలకు దర్శకత్వం వహించాను, ఫైట్స్ కంపోజ్ చేశాను, మ్యూజిక్ వీడియోలు చేశాను, పలు సినిమాల్లో హీరోగాను పనిచేశాను. అయినప్పటికీ ఒక్క రూపాయి కూడా నేను ఈ పనులు చేసినందుకు తీసుకోలేదు. కనీసం నేను హీరోగా పనిచేసిన సినిమాలకు సంబంధించిన రెమ్యునరేషన్ కూడా నాకు వీళ్ళు ఇవ్వలేదు. నా కష్టార్జితం అంతా కూడా ఫ్యామిలీ కోసమే వెచ్చించాను. సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇవ్వాలనుకున్నప్పుడు అహం బ్రహ్మస్మి అనే అద్భుతమైన ప్రాజెక్టును భుజాలకెత్తుకున్నాను. కానీ వీళ్ళ పక్షపాత ధోరణి వల్ల ఆ ప్రాజెక్టు మధ్యలోనే ఆగిపోయింది. సినీ రంగంలో ఎదిగేందుకు మా నాన్న నా కోసం చేస్తున్నది శూన్యం. కానీ మా అన్నయ్య మంచు విష్ణుకు అయితే ఇంకా కుటుంబం నుంచి ఫైనాన్షియల్ సపోర్టు దక్కుతూనే ఉంది. వందల కోట్ల రూపాయల విలువైన సినిమాలను తీస్తూనే ఉన్నారు. నాపైనే ఎందుకు ఈ పక్షపాతం అన్న ప్రశ్నకు సమాధానం చెప్పేదెవరు? నేనెప్పుడు కుటుంబ ఆస్తులను అడగలేదు, ఆస్తి పంపకాలు చేయమని డిమాండ్ చేయలేదు. అలా నేను ఎప్పుడైనా అడిగిన దాఖలాలు ఉంటే వాటిని నిరూపించండి సవాల్ చేస్తున్నాను. నా సొంత టాలెంట్తోనే నేను నా కెరీర్ను నిర్మించుకున్నాను. కుటుంబ ఆస్తిపాస్తులపై ఆధారపడకుండా నా ఇద్దరు పిల్లలను పెంచుకుంటున్నందుకు గర్వంగా ఉంది. అయితే ఒక్క ప్రశ్నకు మాత్రం నేను సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇన్నాళ్ళు లేకుండా ఇప్పుడే నాపై ఎందుకు ఇలా కక్ష కట్టారు? ఇప్పుడే ఎందుకు నాపై ఇలా నిరాధార ఆరోపణలు చేస్తున్నారు? ఇప్పుడే ఎందుకు నాపై నా భార్యపై కేసులు పెట్టారు అన్నదానికి సమాధానం చెప్పాల్సి ఉంది. ఇదేమి కో ఇన్సిడెంట్ కాదు, యాదృచ్ఛికం కానే కాదు. తిరుపతిలోని మోహన్ బాబు యూనివర్సిటీ చుట్టూ ఎన్నో వివాదాలు ఉన్నాయి. ఆ యూనివర్సిటీలో చదువుతున్న ఎంబీఏ విద్యార్థులను విష్ణు, ఆయన అసోసియేట్ అయిన వినయ్ మహేశ్వరి దోచుకుంటున్నారు. అధిక మొత్తంలో ఫీజులను వసూలు చేస్తున్నారు. అంతేకాదు, స్థానికంగా వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళను కూడా నిలువునా దోచుకుంటున్నారు. నెల నెల కప్పం కట్టాలన్నట్టుగా వారి నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. వాళ్ళు ఈ విషయాన్ని నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు విద్యార్థులకు మద్దతుగా నేను మాట్లాడాను. స్థానిక వ్యాపారాలకు మద్దతుగా నేను మాట్లాడాను. ఆ యూనివర్సిటీలో ఆర్థిక అవకతవకలు జరుగుతున్నాయన్న ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. మరిన్ని ఆధారాలను సేకరించే పనిలో ఉన్నాను. వాటిని త్వరలోనే సంబంధిత అధికారులకు ఇవ్వబోతున్నాను. ఈ విషయాలను ఎక్కడ బయటపెడతానో అని నాపై నిరాధార ఆరోపణలు చేసి కేసులు పెడుతున్నారు. ఇది అసలు జరిగిన కథ. మా నాన్న ఆ యూనివర్సిటీ నుంచి నన్ను పూర్తిగా పక్కకు తప్పించారు. ఆయన ఎప్పుడూ విష్ణుకు మద్దతుగా ఉంటారు. కుటుంబం కోసం, ఆ యూనివర్సిటీ కోసం నేను ఎన్నో త్యాగాలు చేశాను. అయినా కూడా నాకు గుర్తింపు లేదు. నాకెప్పుడు అన్యాయమే జరుగుతుంది. నాపై పరువు నష్టం కేసులు పెడుతున్నారు, నన్ను వేధిస్తున్నారు. కానీ మరో కొడుకైన విష్ణు మాత్రం కుటుంబ వనరులను, ఆస్తిపాస్తులను యథేచ్ఛగా వాడుకుంటున్నాడు. వాటిని దుర్వినియోగం చేస్తున్నాడు. అయినా ఇదేంటని మా నాన్న అడగరు. స్వలాభం కోసం కుటుంబం పేరును విష్ణు వాడుకుంటున్నా సరే మా నాన్న నోరెత్తరు. నా విషయంలో మాత్రం పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు. ఎందుకు విభేదాలు, ఎందుకు గొడవలు? ఏమైనా ఉంటే అందరం కూర్చుని మాట్లాడుకుందామని మూడు నెలల క్రితం సెప్టెంబర్ నెలలో మా నాన్నను వేడుకున్నాను. కుటుంబం పేరును నిలబెట్టడం నా బాధ్యత అని కూడా చెప్పాను. అయినా సరే మా నాన్న పట్టించుకోలేదు సరికదా ఇప్పుడు తప్పుడు కేసులు పెడుతున్నారు. నేను సూటిగా కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాను. manchu vishnu, అతడి అనుచరులు ఏం దాచాలని ప్రయత్నిస్తున్నారు? ఇంట్లో ఉన్న స్టాఫ్ వాళ్ళు ఎదుర్కొన్న వేధింపులను బయటపెట్టడానికి ఎందుకు భయపడుతున్నారు? నేను ఎప్పుడైనా ఆస్తులు వారసత్వం కావాలని అడిగానా? మన కుటుంబంలో డబ్బులు ఎవరు వృధా చేస్తున్నారు? నేనా, విష్ణునా? నాన్నగారు, ఈ నాలుగు ప్రశ్నలకు మీరు సమాధానాలు చెప్పగలరా? ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుందని నేను నమ్ముతున్నాను. ఫ్యామిలీ కలిసికట్టుగా ఉండాలని కోరుకునే వ్యక్తిని నేను. చిన్నతనంలో మా నాన్నగారి దార్శనికత నాలో స్ఫూర్తిని నింపింది. అదే నేటికి నాకు మార్గదర్శకమే. కుటుంబం పేరును కాపాడటం, ఆర్థిక విషయాల్లో పారదర్శకతను నిర్ధారించడం, మాపై ఉన్న నమ్మకాన్ని కాపాడటం నా బాధ్యత. ఇది వారసత్వం లేదా ఆస్తికి మాత్రమే సంబంధించిన విషయం కాదు. ఇది నిజం, న్యాయానికి సంబంధించింది. అధికారులు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేస్తారని విశ్వసిస్తున్నా. న్యాయం గెలుస్తుందని ఆశిస్తున్నా. నాకు, నా కుటుంబానికి మద్దతుగా నిలుస్తున్న వారికి ధన్యవాదాలు. పరిస్థితులు ఎంతటి సవాళ్లను విసిరినా నేను వాటిని ఎదుర్కోవడానికి, సరైన దానికోసం పోరాటానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటానని హామీ ఇస్తున్నా అంటూ manchu manoj గారు మీడియాకు విడుదల చేసిన ప్రెస్ నోట్లో పేర్కొన్నారు. మరి ఈ విషయంలో manchu mohan babu గారు ఏం చేయబోతున్నారు అన్నది ఉత్కంఠగా మారింది. కేసుల వరకు ఇద్దరు వెళ్లారు కాబట్టి పోలీసులు ఎంట్రీ ఇస్తే అసలు నిజాలు బయటకు వస్తాయి. కానీ వాళ్ళలో వాళ్ళే సర్దుకుపోతారా లేక అసలు నిజాలు ఏంటన్నది జనాలకు తెలిసేలా చేస్తారా అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇదండి తన తండ్రి mohan babu తనపై చేసిన ఆరోపణలకు manchu manoj వచ్చిన కౌంటర్ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.